ఏబిఎన్ వెంకటకృష్ణ షరామామూలుగానే నిన్న రాత్రి పెట్టిన లైవ్ చర్చలో తన బాధను పంచుకున్నాడు జనసేన బహిష్కృత నేత కిరణ్ రాయల్. వైసీపీ అభిమానుల నుంచి తనపై జరుగుతున్న దాడులను గురించి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కిరణ్ రాయల్ మాట్లాడుతూ, జగన్ ఫ్యాన్స్ మామూలు కాదు సార్, నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదు. రోజంతా సోషల్ మీడియాలో నాపై దాడులు చేస్తున్నారు. వ్యక్తిగత దూషణలు, ట్రోలింగ్ రోజురోజుకు పెరిగిపోతున్నాయి. రాత్రి పగలు అనే తేడా లేకుండా నన్ను టార్గెట్ చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. కిరణ్ రాయల్ ఇటీవలే జనసేన నుంచి బహిష్కృతుడయ్యాడు. లక్ష్మి అనే మహిళను లోబరుచుకుని ఆమె నుంచి కోటికి పైగా తీసుకుని మోసం చేశాడు. దీంతో ఆమె మీడియాకి కిరణ్ రాయల్ బండారం బయటపెట్టింది. గతంలో జగన్ను తిట్టిన కిరణ్ రాయల్ను ఇప్పుడు వైసీపీ అభిమానులు టార్గెట్ చేసి ఎండగడుతున్నారు. అప్పటి నుంచి ఆయనపై వైసీపీ అభిమానులు తీవ్ర విమర్శలు చేస్తున్నారని చెప్తున్నారు. తమ భావాలను వ్యక్తపరిచే అవకాశం లేకుండా ప్రతి చిన్న విషయంలోనూ లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారని కిరణ్ రాయల్ నిన్న ఏబిఎన్ వెంకటకృష్ణతో చెప్పుకుని బోరుమన్నాడు. ఇది నా వ్యక్తిగత జీవితాన్ని ప్రభావం చేస్తుంది. ఇలా ట్రోలింగ్ చేయడం వల్ల నా వ్యక్తిగత జీవితంపై ప్రభావం పడుతోంది. కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. సోషల్ మీడియాలో చేసే నెగటివ్ ప్రచారం కారణంగా మానసిక ఒత్తిడికి గురవుతున్నాను అని కిరణ్ రాయల్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఇదే కిరణ్ రాయల్ గతంలో జగన్ టూ పాయింట్ ఓపై నోరు పారేసుకున్నాడు. ఇప్పుడు అడ్డంగా దొరికేసరికి బుక్ అయిపోయాడు. తనను వైసీపీ అభిమానులు తిడుతున్నారని కిరణ్ రాయల్ ఆవేదన చెందిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.